సీజన్ 9 హౌస్లో ప్రస్తుతం మరోసారి తనూజ ఓ త్యాగం అయితే చేసింది. అలానే ఇక హౌస్లో క్యాప్టెన్సీ కంటెండర్ టాస్క్ అవుతుంది కదా, ఈ టాస్క్లో ఎవరు క్యాప్టెన్సీ కంటెండర్స్ అయ్యారు అన్నది మనం ఇప్పుడు తెలుసుకుందాం. అయితే మూడవ టాస్క్లో భాగంగా హంగ్రీ హిప్పో అనే టాస్క్ అయితే పెట్టారు. కంటెస్టెంట్స్ అంతా ఇప్పటి వరకు పెట్టిన టాస్క్లో ఇమాన్యుయల్, కళ్యాణ్ చాలా బాగా ఆడారని చెప్పాలి. వీళ్ళు రెడ్ కలర్ టీంలో ఉన్నారు. టీమ్స్గా డివైడ్ అయ్యారు, blue, yellow, red and green. గ్రీన్ని మొత్తాన్ని కిక్అవుట్ చేసింది రెడ్ టీము. అయితే ప్రస్తుతం హౌస్లో మళ్ళీ హంగ్రీ హిప్పో అనే టాస్క్లో ఒక బొమ్మనైతే పెట్టడం జరిగింది. biggboss స్టోర్ రూమ్లో పెట్టిన ఆ బాల్ని తెచ్చి హంగ్రీ హిప్పోకి తినిపించాల్సి ఉంటుందన్నమాట. ఆ హిప్పో అనేది చాలా హంగ్రీగా ఉంటుందంటూ biggboss చెప్తాడు. ఇక మరోసారి కూడా ఇమాన్యుయల్ అలానే కళ్యాణ్ ఇద్దరు కూడా చాలా బాగా ఆడతారు. అయితే ఇమాన్యుయల్ ఏం చేస్తాడంటే, కళ్యాణ్ చాలా బాగా ఫిజికల్గా ఆడాడు, అలానే నేను ఒకసారి క్యాప్టెన్ అయ్యాను, కళ్యాణ్కి నేను ఛాన్స్ ఇవ్వాలనుకుంటున్నానని ఇమాన్యుయల్కి ఆలోచన ఉంటుంది. అండ్ కళ్యాణ్ కూడా, అన్న నువ్వు ఆల్రెడీ క్యాప్టెన్ అయ్యావు కదా, నేను ఇప్పటివరకు కంటెండర్ కూడా అవ్వలేదు, నేను అవ్వాలనుకుంటున్నాను మన టీం నుంచి అని చెప్తే ఫస్ట్ కళ్యాణ్ వచ్చేసి క్యాప్టెన్సీ కంటెండర్ అవుతాడనమాట. ఇంకా ఆ తర్వాత ఏమవుతుందంటే, ఈ హంగ్రీ హిప్పో టాస్క్ అయిన తర్వాత మళ్ళీ రెడ్ టీమే విన్ అవుతుంది. రెడ్ టీమ్ విన్ అయిన తర్వాత మళ్ళీ ఈ రెడ్ టీం నుంచి ఒకరిని క్యాప్టెన్సీ కంటెండర్ చేయమని చెప్తే ఇమాన్యుయల్ క్యాప్టెన్సీ కంటెండర్ అవుతారు. ఎందుకంటే ఈ పెట్టిన అన్ని టాస్కుల్లో ఫ్లోరా గారి కంటే వీళ్ళు ఇద్దరు ఎక్కువ స్ట్రెంగ్త్ని ఉపయోగించి పెట్టారు. అండ్ ఇమాన్యుయల్ ఒకసారి క్యాప్టెన్ అయినా సరే ఇక ఇమాన్యుయల్కి ఆ క్యాప్టెన్సీ అన్నది త్యాగం చేయాల్సి వచ్చింది కాబట్టి మళ్ళీ క్యాప్టెన్ అవ్వాలి అనే కోరిక ఉంటుంది. వాళ్ళిద్దరూ 100% పెట్టి ఆడారు కాబట్టి వాళ్ళిద్దరికీ ఆ ఛాన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఫ్లోరా గారు కూడా అదే చెప్తారు, మీ ఇద్దరు ఎక్కువ ఫిజికల్ స్ట్రెంత్ పెట్టి గేమ్ ఆడారు కాబట్టి మీరిద్దరే అవ్వండి అన్నట్టు క్యాప్టెన్సీ కంటెండర్ రెడ్ టీం నుంచి వాళ్ళిద్దరు అవుతారనమాట. అయితే biggboss ఏం చెప్తాడంటే, మిగతా కంటెస్టెంట్స్ ఎవరైతే blue team and yellow team ఉండిపోయిందో, గ్రీన్ టీమ్ మొత్తం అవుట్ అయిపోయారు కాబట్టి ఇక మిగిలిన yellow and red blue team నుంచి కూడా ఒక్కొక్కరు క్యాప్టెన్సీ కంటెండర్ అవ్వాలని అని చెప్పినప్పుడు ఇక సుమన్ గారు మా టీం నుంచి ఎక్కువగా ఫిజికల్ స్ట్రెంగ్త్ యూజ్ చేసింది రాము కాబట్టి మేము రాముని పంపిస్తాం అనుకుంటున్నామని సంజన అలానే ఎవరు సుమన్ శెట్టి గారు ఇద్దరు కూడా డిస్కస్ చేసుకొని రాముని అయితే క్యాప్టెన్సీ కంటెండర్గా పంపించడం జరుగుతుంది. ఆ తర్వాత బ్లూ టీం విషయానికి వస్తే తనూజ, హరీష్ గారు, ఇక రీతు ఉంటే తనూజ అంటుంది రీతు నామినేషన్స్లో ఉంది అండ్ మన టీం నుంచి ఎక్కువ స్ట్రెంగ్త్ పెట్టి ఆడింది, ఈవెన్ నేను కూడా ఆడాను, కాకపోతే నాకంటే ఎక్కువ ఆడింది, విన్నింగ్ అనేది మాత్రం ఖచ్చితంగా రీతు నుండే వచ్చింది కాబట్టి నేనైతే రీతుకి ఇవ్వాలనుకుంటున్నాను. అండ్ ఇప్పుడు వచ్చే క్యాప్టెన్సీ టాస్క్ అనేది రీతుకి చాలా ఇంపార్టెంట్, రీతు that నామినేషన్స్లో ఉంది కాబట్టి I wanted to support Ritu అని చెప్తే రీతుకి తనూజకు చెప్పాలని ఉన్నా తను ప్రెజెంట్ తను నామినేషన్స్లో ఉంది కాబట్టి నేను నామినేషన్స్లో ఉన్నాను కాబట్టి నేనైతే అవ్వాలనుకుంటున్నానని చెప్తుంది. అయితే ఇక హరిత హరీష్ గారు నేను కూడా నామినేషన్స్లోనే ఉన్నాను, నాకు కూడా ఈ క్యాప్టెన్సీ ఇమ్యూనిటీ అనేది చాలా ఇంపార్టెంట్, నేను అవ్వాలనుకుంటున్నానంటూ హరీష్ అయితే చెప్తాడు. కానీ రీతు ఈ టాస్క్లో మనం కంపేర్ చేస్తే మన ఇద్దరికంటే ఎక్కువ స్ట్రెంత్ రీతు పెట్టింది కాబట్టి నేను రీతునే సపోర్ట్ చేయాలనుకుంటున్నానంటూ తనూజ చెప్తుంది. ఇక ఫైనల్గా అయితే బ్లూ టీం నుంచి రీతుని క్యాప్టెన్సీ కంటెండర్గా పంపించడం జరిగింది. ఇక ప్రెసెంట్ క్యాప్టెన్సీ కంటెండర్స్ విషయానికి వస్తే కళ్యాణ్, ఇమాన్యుయల్, రీతు అండ్ రాము అయ్యారు ఈసారి క్యాప్టెన్సీ కంటెండర్స్. వీళ్ళ నలుగురు మాత్రమే ఉంటారు, 5 మంది లేరు ఈసారి. సో ఈ నలుగురిలో ఎవరు క్యాప్టెన్ అవ్వాలని మీరు అనుకుంటున్నారు అనేది కామెంట్స్లో చెప్పేయండి.